హాయ్, నమస్తే. మనం ఇప్పుడు చౌట్కూర్ మండలం కొర్పూర్ విలేజ్లో ఉన్నాము. మనతో పాటు రైతు మహేంద్ర గారు ఉన్నారు.
మహేందర్.
సంగారెడ్డి జిల్లా ఇది. పాడి పరిశ్రమలో తనకు లాభం ఉందా, నష్టం ఉందా, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు కనుక్కుందాం. నమస్తే మహేంద్ర గారు.
నమస్కారం.
ఏం చదువుకున్నారు సార్ మీరు?
మేము ఇంటర్ అయిపోయింది, ఐటీఐ చేసినాం,
ఇంటర్ అయింది, IT అయింది. చేసి
ఇవి చేస్తున్నాం. అంటే అందులో ఏం మంచి లేదు అనిపిస్తలేక డైరీ ఫీల్డ్లోకి పోదామని
dairy ఫీల్డ్లోకి వచ్చి ఆహా మీ ప సొంతంగా మీరే చేసుకుందామని వచ్చారు జాబ్.
సొంత సొంతగా సొంతగా మేమే చేద్దామని ఫస్ట్ ఒకదానితో స్టార్ట్ చేసినాం.
ఆహా ఒకదంతా స్టార్ట్ చేశారు. ఓకే,
ఫస్ట్ ఒకటి ఉండే, ఇక లాభం అనిపించింది. ఒక్కొక్కటి ఇక పెంచుకుంటూ పోతున్నాం.
పెంచుకున్నారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం?
నాలుగు ఉన్నాయి, నాలుగు బర్రెలు, మూడు దుడ్డలు ఉన్నాయి.
మూడు ఎడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని ఇస్తున్నాయి? మన అన్ని పాలు ఇస్తున్నాయా?
అన్నీ పాలు ఇస్తున్నాయి.
ఓకే, అంటే మీ కాళ్ళపైన మీరే నిలబడుకోవాలని చేసుకున్నారు.
మంచిగా ఉంది ఇది అని చేస్తున్నామట.
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ఇది?
రీసెంట్గా అంటే ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
స్టార్ట్ చేశారు,
ఇప్పుడు మినిమం ఒక వన్ ఇయర్ నుంచి ఇంకా ఇవి ఇవి ఎక్కువ వచ్చినాయి అన్నట్టు.
చేస్తున్నారు. అంటే ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు? అంటే పాలు ఎక్కువ రావడానికి కానీ ఇది కానీ
అండ్ మేము మేపుతున్నాము ఇప్పుడు దానా, పత్తి, కందిచున్ని, mineral mixture, ఆదిత్యమిన్
దానా ఏం పెడుతున్నారు? ఓకే, దాంతోపాటు ఆదిత్య mineral mixture కూడా వాడుతున్నారా మీరు?
వాడుతున్నాం.
ఎలా ఉన్నాయి సార్ దీంతో ఇది వాడిన తర్వాత?
చాలా లాభాలు ఉన్నాయి.
ఇది మీరు ఎక్కడ చూశారు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు ఇది?
అయితే మా బర్రెలు చాలా బక్కగా ఉండే. నేను చాలా యూట్యూబ్లో సెర్చ్ చేసిన, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లో చూసిన. చూడంగా చూడంగా ఇది ఆదిత్యమిన్ అని అందులో వచ్చి ఉండే, ఇది బాగుంది ఏదో అని చూసిన. చూసి చాలాసార్లు చూసిన, దాన్ని బాగానే ఎన్ని వీడియోలు అన్ని వీడియోలు చూసిన, మంచిగా అనిపించింది.
యూ యూట్యూబ్లో రైతులందరూ మంచి రిజల్ట్ చెప్పారు.
చెప్పిర్రు, దాన్ని మనం చూద్దాం, ఒక వాడి చూద్దామని ఆర్డర్ చేసుకున్నాం.
ఓకే ఓకే ఓకే. అయితే ఇంతకుముందు బక్కగా ఉండేటివా మీవి?
చాలా ఉండే, ఇవి పెట్టేసరికి మస్తు ఇంప్రూవ్ అయినాయి, బాగుంది.
ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఏమేమి గమనించారు మీ బర్రెల్లో? పాలల్లో
పా పాలు చిక్కదనం ఉన్నాయి, బర్రెలు మంచిగా నీట్గా ఉన్నాయి, లావుగా అయినాయి, మేత మంచిగా మేస్తున్నాయి, ఆకలి మంచిగా వేస్తున్నాయి, అంతా మంచిగా ఉంది.
లావయ్యాయి. మేత ఆకలితో మేస్తున్నాయా? డైజెషన్
అప్పటికి ఇప్పటికి hundred percent result result నాకైతే మంచిగా నచ్చింది, హ్యాపీ.
hundred percent result పెరిగింది. ఓ హ్యాపీ మీరు. ఎందుకంటే కొంతమంది ఇది అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు యూట్యూబ్లో అంటారు.
ఏ కాదు కాదు, నాకు మా నచ్చింది ఇది. కానీ ఇప్పటి నుంచి డైరీ ఇంకా పెంచుదాం అనుకుంటున్నా. ప్రతిసారి ఇదే వాడతా, ఇదే వాడతా, మంచిగా ఉంది.
ప్రతిసారి ఇదే వాడతారు. ఓకే ఓకే ఓకే.
చెప్తున్నా, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నా.
అంటే పాలు పెరిగాయా? ఇది వేసిన పెరిగాయి.
పెరిగాయి పెరిగాయి.
ఓకే
ఒక ఇంచుమించుగా బర్రె ఏది ఇవ్వలేదు అప్పుడు స్టార్టింగ్లో, ఏమీ లేదు. ఇప్పుడు రెండు లీటర్లు ఇస్తుంది.
ఓకే.
అంటే చూడుంది కానీ రెండు లీటర్లు ఇస్తుంది. ఇది పెట్టకముందు అసలు ఏమి ఇవ్వలేదు, ఇది పెట్టి నుంచే ఇస్తుంది.
ఇది ఎలా? ఆహా, చూడున్నా కూడా ఏమి ఇవ్వలే.
అప్పుడు ఇవ్వలేదు, ఇది పెట్టి నుంచే ఇస్తుంది.
ఎంత పెడుతున్నారు రోజుకి? ఇది ఎలా వాడుతున్నారు?
ఇలా పావు వచ్చింది కదా, దీని నుంచి పెడుతున్నాం.
మూత వస్తుంది.
అది డైలీ ఇది ఒక మూత దానా కలిపి ఇస్తున్నాం.
ఇది ఒక మూత కల్పిస్తున్నారు రోజుకి, ఒక్కో దానికి ఒక మూత.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క మూత.
ఎట్లా పొద్దునైనా సాయంత్రం ఇస్తున్నారా?
సాయంత్రం ఇస్తున్నాం, దానా కలిపి ఇస్తున్నాం.
దానాలు కలిపి పెడుతున్నారా? ఓకే ఓకే.
పాలు పిండగానే ఇచ్చేస్తున్నాం.
పాలు కూడా మీకు ఇప్పుడు కేంద్రానికి మీరు పాలు పోస్తున్నారు కదా, శాతం పెరిగిందా?
వెన్న శాతం పెరిగింది, మంచిగా వస్తుంది.
పెరిగింది.
అప్పటికిప్పటికి బాగానే రిజల్ట్ ఎక్కువ ఉంది.
ఎంత ఉంది వెన్న శాతం? ఎంత ఉంది?
సెవెన్ పాయింట్ ఎయిట్ దాకా వస్తుంది.
ఏడు దాకా వస్తుంది.
ఎయిట్ అప్పుడు ఫైవ్ ఉండే, ఫైవ్ ఉండే ఇంకా తక్కువ ఉండే.
అప్పుడు ఎంతమంది ఉండేది? ఫైవ్ ఉండేది.
పాలు కూడా పల్చగా ఉండే, అది ఫ్యాట్ తక్కువ తక్కువ వస్తుండే. పాలు చిక్కగా ఉన్నాయి, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
అంటే స్మెల్ కూడా బాగా వస్తున్నాయి పాలు కూడా.
స్మెల్ మాత్రం బాగుంది. మాకే తిందాం అనిపిస్తాడు, స్మెల్ ఉంది, బాగుంది.
ఓకే. ఇది ఎట్లా స్మెల్? దీన్ని చూసి స్మెల్ బాగుంటుంది.
బాగుంది స్మెల్, మంచి స్మెల్, మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా ఇష్టంగా తింటున్నాయా పశువులు?
చాలా ఇష్టంగా తింటున్నాయి.
ఓకే. మనకు ఎందుకంటే అదే మెయిన్ కావాలి, పెట్టుకుని తినకుంటే ఇబ్బంది అవుతుంది కదా.
చాలా ఇష్టంగా తింటున్నాయి. అవును. అయితే ఇంతకుముందు బార్లో కొత్త తెచ్చినప్పుడు వేరేది వాడినా, క్యా వేరే కాల్షియం వాడినాం, అది అసలు తినలేవు బర్రెలు.
వేరే mineral mixture వాడారా? తినలేదు, స్మెల్కేమో.
ఒక్కసారి వేసిన డబ్బా వేసిన ఇక మంచి లేదని ఇది బాగుండే, ఇంక స్మెల్ బాగుంది, ఇది అంతా మంచిగా ఉంది ఇది అట్లా.
వాడిన తర్వాత ఓవరాల్గా మీ బర్రెల్లో ఫస్ట్కి అప్పటికి మీరు వేరేది వాడారు కదా, మందు వాడిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చాయి?
అవును, ఏ చాలా మార్పులు వచ్చినాయి. బర్రెలు మాత్రం నీట్గా మంచిగా నాకు అప్పటికిప్పటికి బాగా అనిపిస్తున్నాయి, మస్తు బాగా అనిపిస్తాయి.
బాగా అనిపిస్తుంది,
నిన్న ఒకవేళ మార్కెట్ కూడా బక్కయ్య బర్రెలు తెచ్చుకున్నా కానీ ఇది వాడినాక ఇంకా మంచిగా అయితే అని నాకు నమ్మకం వచ్చింది.
మంచి నమ్మకం వచ్చింది. ఓకే.
అట్లా తక్కువ రేటు తెచ్చుకోవచ్చు, ఇది వాడితే మంచిగా అవుతాయి మనకు.
ఇప్పుడు మీ ఊర్లో బక్క అయినప్పుడు మీరు చూశారు కదా బర్రెలను, అడిగారా ఎలా ఇట్లా బాగా అయ్యాయని ఎవరన్నా?
అవును. ఎవరు అడిగిర్రు, అడిగితే నేను ఇట్లా mineral mixture వాడుతున్నా అని చెప్పిన చెప్తున్నా.
చెప్తున్నావా? Okay okay.
అయితే మా ఫ్రెండ్ ఈరోజే ఫోన్ చేశాడు, కావాలి నాకంటే ఆర్డర్ చేసి చెప్తా అని చెప్పిన.
ఆర్డర్ చేసి చెప్తారా? మీరు ఇప్పుడు ఎలా బుక్ చేసుకున్నారండి? ఎలా ఎలా వస్తుంది మీకు?
మేము సంగారెడ్డి నుంచి ఇది కా కార్గోలో వచ్చింది, అదే నా బుక్ చేసినాం, వాళ్ళే ఇచ్చిర్రు.
కార్గోలో వచ్చింది. ఎలా ఫోన్ చేస్తే బుక్ చేసుకున్నారా? బుక్ చేస్తే వాళ్ళే ఇచ్చారు.
ఇక సంగారెడ్డికి పోయి తెచ్చుకున్నాం,
సంగారెడ్డి ఇది ఆర్టీసీనా?
R T C cargo.
R T C cargo. Okay okay. ఎన్ని రోజుల్లో వచ్చింది మీకు?
ఒక మూడు రోజులలో వచ్చేసింది.
మూడు రోజుల్లో వచ్చింది. Okay okay.
కానీ అంత నుంచి ఇంతవరకు వచ్చిన చాలా గ్రేటు మీకు, మీ దానికి అంతా thanks.
Thank you thank you.
ఎందుకంటే అది ఎక్కడో ఉండి ఇక్కడ మీరు కూడా వచ్చారు కాబట్టి ఇంకా thanks మీకు.
మేము ఎందుకంటే ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది, రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్ ఉంది.
ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు, కానీ కొంతమంది వీళ్ళు ప్రమోషన్ కోసం చేసుకుంటున్నారని అంటారు.
అవునవును. ఏ అట్లా కాదు.
మనమేమో రైతుల దగ్గరికి వెళ్ళి ఇది మీకు ఉపయోగపడుతుందంటేనే తీసుకోండి అని చెప్తున్నాం.
అవునవును, అర్థమైంది.
ఇప్పుడు మీకే అర్థమైంది కదా రిజల్ట్.
చాలా రిజల్ట్ ఉంది, బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు మీరు దీనికి?
అంటే five star rating.
Five star rating ఇస్తారు.
కానీ బాగుంది, చాలా మెచ్చుకోలే, బాగుంది.
ఓకే.
నేను ఇలాంటిది కూడా ఉండకుండా వచ్చాను నా మనసు కూడా అనిపిస్తుంది. నేను యూట్యూబ్లో చాలా చూసిన, అవి ఏవేవో వచ్చినాయి కానీ కానీ ఇది బాగుంది నాకు.
ఇది బాగుంది. అది mixture బాగుంది.
ఆదిత్య mineral mixture calcium బాగుంది. నా మాటలు కాకుండా వీటిని చూస్తేనే నాకు రోజుకు మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా సరే మనకు లాభాలు రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది వాడాలి,
ఆదిత్య mineral mixture వాడాలి.
వాడాలి.
Okay okay.
Hundred percent result రిజల్ట్ ఉంది.
result ఉంది తప్పకుండా అండి. ఇప్పుడు మీరు ఆదిత్య mineral mixture వాడుతున్నారు, దాంతోపాటు ఇంకా ఏం వాడుతున్నారు?
ఉమ్. ఈ కాల్షియం కూడా వాడుతున్నాం, ఆదిత్యని ఇది కూడా వాడుతున్నాం, బాగుంది.
ఇదే ఇది కూడా ఆదిత్యనేనా? ఇది డబుల్ స్ట్రెంత్ కాల్షియం.
ఆ, బాగుంది, మంచిగా రిజల్ట్ ఉంది. ఆ, అన్నీ మంచిగా ఉన్నాయి.
పాలు బాగా వస్తున్నాయి.
చెప్ప అబద్ధం ఆ, చెప్పాలని ఏం లేదు, అన్నీ కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్.
అదే మీరు రై ఇది ఎంత వాడుతున్నారండి మోతాదు?
ఇది ఆ, ఈ పావు ఇచ్చారు కదా, ఇది ఇది ఒక పావు, అదొక పావు వేసేస్తున్నాం దాన్ని వంద ఎంఎల్, hundred M L hundred M L daily వాడుతున్నాం.
అంటే వంద ఎంఎల్, వంద ఎంఎల్ డైలీ వాడుతున్నారా? డైలీ వాడుతున్నారు.
డైలీ నాలుగుటికి ఈ చిన్న గే వీటికి కూడా వాడుతున్నాం, ఇవి మంచిగా అవుతున్నాయి.
అవునులే, అంటే హండ్రెడ్ అంటే ఇది ఫిఫ్టీ ఎంఎల్ వాడుతున్నట్లు డైలీ.
ఆ, ఇది ఫిఫ్టీ, అది ఫిఫ్టీ, హండ్రెడ్.
అది fifty, okay, hundred, okay okay అండి. అంటే mineral mixture వాడుతున్నారు, కాల్షియం ఎందుకు వాడాలనుకున్నారు?
కాల్షియం అంటే బయట మేము తీసుకున్నాం, అది బాగాలేదు. ఆ, ఇది ఎట్లా బాగుంటుండొచ్చు అని ఇది మేము ఆయన యూట్యూబ్లో చూసాం కదా, అది చూసి వాడదామని తీసుకున్నాం ఫస్ట్ ఒకసారి అట్లా.
తీసుకున్నారు. ఇది కూడా మీకు రిజల్ట్ వచ్చింది రెండు.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రెండు రెండు
Aditya calcium energy.
Calcium energy.
ఇది మిగిలిండే వాటికి దీనికి తేడా ఏంటంటే డబుల్ స్ట్రెంత్ అండి ఇది, కాబట్టి మీకు అంతే రిజల్ట్ ఉంటుంది.
ఆహా. ఉమ్.
మీరు చూశారు కదా అందుకని.
ఉమ్, ఉమ్.
ప్లస్ దీంట్లో శతావరి అనే హెర్బల్ ఉంటుందండి, దీంట్లో ఉంటుంది, మన mineral మిక్చర్లో కూడా ఉంటుంది.
ఉహు. ఉమ్.
మీ మిగిలిండే వాటికి దీనికి తేడా అదే. ఆ శతావరి హెర్బల్ ఉండడం వల్ల కెమికల్ కాదు కాబట్టి, నాన్ కెమికల్ కాబట్టి విటమిన్స్ దానికి ప్రోటీన్స్ కరెక్ట్గా అందుతాయి, మల్టీ విటమిన్స్ అందుతాయి.
ఉహుహు. ఉమ్. ఉమ్. ఉహుహు. ఆ.
మల్టీ విటమిన్స్ ఎప్పుడైతే అందుతాయో కరెక్ట్గా గేదెలు బర్రెలు అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి.
ఆరోగ్యంగా ఉంటాయి.
దీనివల్ల మేత బాగా మేస్తున్నాయా?
ఆ, మేత బాగా మేస్తున్నాయి, పాలు మంచిగా ఇస్తున్నాయి. ఏ మంచి బాగున్నాయి బర్రెలు మాత్రం మంచిగా అయినాయి.
ఇప్పుడు ఎంత పాలు ఎంత పెరిగింటాయి అనుకుంటున్నారు మీరు
ఒక లీటర్ లీటర్ లీటర్న్నర పెరిగినాయి బర్రె మీద.
బర్రె పైన?
ఆ, మంచిగా ఉంది.
ఓకే, ఫ్యాట్ ఎంత అన్నారు? ఎయిట్.
ఎయిట్ ఫైవ్ ఉండే ఫస్ట్, అప్పుడు ఫైవ్ ఉండే, ఇప్పుడు eight, eight point seven point eight, eight, ఇంకా కూడా పెరుగుతుండొచ్చు, ఇంకా కాలేదు కదా, ఆ, కొద్ది రోజులు అవుతుంది కదా, ఇంకా పెరుగుతుండొచ్చు.
ఎంత? ఫైవ్ నుంచి ఇంకా ఇంకా పెరుగుతుండొచ్చు.
ఉమ్.
ఇది ఓన్లీ బర్రెలకైనా దూడలకు కూడా వాడుతున్నారా?
బర్రెలకు పెడుతున్నాము, అందులో తీసి గు- దూడలకు కూడా వేస్తున్నాము.
కొద్దిగా పెడుతున్నారు, దూడలు ఇంకా మంచిగా అవుతున్నాయి.
దూడలు ఇంకా మంచిగా అవుతున్నాయి. ఆ, ఆ రెండు దూడలు అది ఇంకా బాగున్నాయి, అప్పటికిప్పటికి మంచిగా అయింది.
ఓకే, ఓవరాల్గా మీ డైరీ ఫాము అంటే మీరు చదువుకొని వచ్చి పెట్టుకున్నారు, మీకు బాగా హెల్ప్ అవుతున్నాయి ఇది?
ఉమ్, ఉమ్. హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతున్నాయి, బాగుంది.
అంటే బాగుంది, ఎందుకంటే దిగుబడి ఎక్కువ, పాల దిగుబడి ఎక్కువ వస్తేనే.
ఉమ్. ఆ, ఎప్పటికి కూడా మర్చిపోను ఇక దీన్ని.
<laughs> ఓకే, బాగుంది.
ఆ, బాగుంది.
అంటే చూస్తున్నారు కదండి, చాలామంది రైతులు డైరీ ఫార్మ్స్ పెడుతున్నారు, కానీ ఏం వాడాలో వాళ్ళకి అర్థం కాలేదు. అంటే రకరకాలు వాడి మార్కెట్లో మోసపోతున్నారు అనమాట. మోసపోయి ఇంకా డైరీ ఫామ్ లాభాలు రావంలో అని డైరీ ఫామ్ని క్లోజ్ చేసుకుంటున్నారు చాలామంది.
ఉమ్.
అలాంటిది మన మహేంద్ర గారు చెప్పారు కదా, కరెక్ట్ టైంలో ఎలాంటి ప్రోడక్ట్ వాడాలో వాడుకున్నాడు. ఆదిత్య కాల్షియం వాడుకున్నాడు, ఆదిత్య mineral mixture వాడుకున్నాడు. దీని ద్వారా మంచి లాభాలు, ఫ్యాట్ పెరిగింది, ఎస్ఎన్ఎఫ్ పెరిగింది. కేంద్రంలో కూడా పాల బిల్లు లీటర్ పైన డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తుంది. ఫ్యాట్ శాతం కూడా ఫైవ్ నుంచి ఎయిట్ వస్తుంది. ఇంకా పశువులు కూడా ఎనర్జెటిక్గా ఉన్నాయి. రైతుల అభిప్రాయం అనుకోవడానికే మేము చాలా దూరం నుంచి జర్నీ చేసి మహేంద్ర గారి అభిప్రాయం తీసుకున్నాం.
ఉమ్, చాలా దూరం నుంచి వచ్చారు.
అది thank you అండి.